Praise the Lord. మీ అందరికీ సమాధానం కలుగును గాక. నా సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక జాతిరత్నం గురించి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. భారతదేశంలో దేవుడు ఎన్నో జాతిరత్నాలు ఇచ్చాడు. మరి ఆ జాతిరత్నాలు ఆయా టైంలో ప్రకాశింపజేసి తిరిగి మళ్ళీ తీసేసుకున్నాడు. అటువంటి జాతిరత్నాలలో ఒక జాతిరత్నం గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మరి భారతదేశం బానిస సంఖ్యల మధ్య నలిగిపోతుంటే మరి గాంధీ మహాత్మా జాతిరత్నాన్ని నిలుపుకొని స్వాతంత్రాన్ని తేవడానికి, మరి అప్పటి వరకు స్వాతంత్రం లేక అనేక పోరాట పటిమ గల యోధులు వివిధ రకాలుగా మరి ఎవరికి వారు పోరాటం చేస్తున్నప్పటికీ కూడా గాంధీ మహాత్ముని జాతిరత్నాన్ని నిలుపుకొని ప్రజలందరినీ ఒకే తాటిపై నడిపించి మరి స్వాతంత్రం వచ్చినంత వరకు పట్టు విడవక మరి ఆ జాతిరత్నము చేసిన ప్రయత్నము ఫలించి మా భారతదేశం స్వాతంత్రం తెచ్చిపెట్టారు. మరి ఈ భారతదేశ ప్రజలందరూ ఈ ఎప్పటికీ మరి మర్చిపోరు ఈ జాతిరత్నం గురించి మరి చెప్పవచ్చు. మరి అతను అప్పుడు స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ మరి అతను అన్ని మాట మాత్రము నేటికి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ ఆడది అర్ధరాత్రి అప్పుడు రోడ్ల మీద ఒంటరిగా నడిచి వచ్చినప్పుడు మాత్రమే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చిందని ఎంత జ్ఞానమైన మాట అప్పుడు అన్నారు. మరి ఈరోజు నిజమే, 10 గంటలు దాటిన తర్వాత ఒంటరిగా రోడ్ల మీద ఆడది నడిచి ఇంటికి వచ్చే రోజులు కావు ఇవి. మరి ఏం జరుగుతుందో తెలియనటువంటి రోజులు. మరి అలాగే స్వాతంత్రం వచ్చింది, కానీ కొన్ని కోట్ల మంది ప్రజలు బానిస సంఖ్యల కింద ఇంకనూ మలిగిపోతున్నారు. పెద్దంతారుల కింద వారు చెప్పిందే వేదం, వారే రాజ్యాధికారం చేయాలి. కొన్ని కులాల వారే మరి అహంకారాన్ని బట్టి ఎన్నో కోట్ల మంది మరి బడుగు బలహీన వర్గాలు వారి చేతి కింద నలిగిపోతున్నారు. మరి అలాంటి తరుణంలో మరి ఒక జాతిరత్నాన్ని దేవుడు లేపుకొని, అదేనండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేపుకొని మరి గొప్ప జ్ఞానాన్ని పట్టుకుని ఆయనకి ఇచ్చి, మరి అప్పటి వరకు కొన్ని కులాలు మాత్రమే పరిపాలించాలి, వారిదే రాజ్యం, వారిదే అధికారం అనేది చలాయించినప్పటికి కూడా మరి గొప్ప రాజ్యాంగాన్ని రచించి అందరూ సమానత్వాన్ని ఇచ్చి మరి అందరూ సమానంగా ఉండాలని మరి అతను రచించిన రాజ్యాంగమే నేటికి అమలవుతుంది. మరి అందరూ సమానత్వంగా ఇప్పుడు మరి ఆ కుల వ్యవస్థ ఇంకను కొన్ని కులాలు పట్టి పీడిస్తున్నాయి, ఇంకా ఆ వ్యవస్థను మరి పోగొట్టలేకపోతున్నారు. ఇంకా కొంతమందికి ఆ అహంకారం ద్వారా ఉండిపోయింది. వారే ఇంకా చలాయించాలి, మేమే అధికారం చలాయించాలి, మేమే పరిపాలించాలి, ఈ నాస్తికులు ఎవరు, ఈ బడుగు బలహీన వర్గాలు మా చేతి కింద ఉండాలని ఇంకా చాలామంది ఇంకా అదే ధోరణిలో ఉంటున్నారు. కానీ గొప్ప మహనీయుడు, గొప్ప జాతిరత్నాన్ని మన దేవుడు అందించాడు కాబట్టి మరి మీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని జాతి ఉన్నంత వరకు గుర్తుపెట్టుకుంటుంది. అలాగే మరి చెప్పుకుంటూ పోతే చాలా జాతిరత్నాలు మరి భారతదేశంలో ఉన్నాయి. అటువంటి తరుణంలో ఇంకో జాతిరత్నం గురించి మీకు చెప్పాలని ఈరోజు ఆశపడుతున్నాను. మరి అలాంటి తరుణంలో ఈ ఉపమానం చెబుతూ తర్వాత ముందుకు వెళ్ళిపోదాం. మరి ఒక గ్రామంలో ఒక వ్యక్తి మంచిగా జీవిస్తున్నాడు. ఆ మంచిగా జీవించిన విధానాన్ని బట్టి అతనికి మంచి పేరు ప్రఖ్యాతలు వస్తున్నాయి. గ్రామం అంతా అతని మాట వింటూ మరి ముందుకు సాగుతున్న తరుణంలో ఎక్కడ చూసినా అతని పేరు మారుమ్రోగిపోతుంది. అలాంటి తరుణంలో ఒక ముగ్గురు దుర్మార్గు వ్యక్తులు ఏంటి ఎంత పేరు రావడం అనేసి ముగ్గురు వ్యక్తులు ఏకమై దుర్మార్గమైన ఆలోచన చేసి ఈ పేరుని ఎలాగైనా రానివ్వకుండా ఇతను పాడు చేద్దాం, లేనిపోని కల్పిద్దాం, ప్రచారం చేద్దాం, అతన్ని తీసేద్దామంటే ఎప్పటికీ వారి పన్నాగాలు పాచికలు పారలేదు. ఇలాంటి తరుణంలో అతనికి ఒక గొర్రె పిల్ల దొరుకుతుంది. ఆ గొర్రె పిల్ల ఇంటికి తీసుకొచ్చి అతను ఆ గొర్రె పిల్లని చాలా ప్రేమిస్తుంటాడు. అలాగే గొర్రె పిల్ల కూడా యజమానిని చాలా వెంబడిస్తుంది, అతన్ని అనుసరిస్తుంది, ఎక్కడికి వెళ్ళినా అతన్ని విడిచిపెట్టదు. అలాగే అతను కూడా ఎక్కడికి వెళ్ళినా దాన్ని తీసుకుని వెళ్ళడం చేత ఆ గ్రామంలో ఉన్న పేరు కాస్త ఇంకా ఇతర పక్క గ్రామాలు, అలాగే దేశం, అలాగే ఖండాంతరాలు దాటి ప్రపంచమంతా గొప్ప పేరు రావడం చేత వీరు ఇంకా ఈ దుర్మార్గులు ఇంకా చూసి దాన్ని వారవలేక ఏంటి ఇంత ఇతని ఆదరణ, ఈ ఆదరణ ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత పేరు ఈయన ఎలాగైనా పడగొట్టేయాలి అనేసి తట్టుకోలేక అతన్ని చూస్తే చాలు, అతని పేరు ఎత్తితే చాలు ఈ దుర్మార్గులు నలిగిపోయి విసిగిపోయి వేరే అతనికి ఉన్న పేరు వల్ల వీళ్ళకి వచ్చిన నష్టమేటో అర్థం కావడం లేదు. కానీ ఈ దుర్మార్గులందరూ ఏకమై ఇతని పేరు బదనాం చేసేయాలి, ఇతను నాశనం చేసేయాలని చెప్పేటప్పుడు మరి ఆ ముగ్గురు వ్యక్తులు అలాగే కలుసుకొని ఏకమై వెళ్తున్న ఇలాగ గడిచిపోతున్న తరుణంలో ఈ వ్యక్తి ఒక గ్రామానికి బయలుదేరి వెళ్తుండగా మరి తనకున్న గొర్రె పిల్లను భుజాన్ని వేసుకుని వెళ్తుండగా మార్గ మధ్యలో ఒక వ్యక్తి వస్తాడు. ఈ వ్యక్తి వచ్చి ఈయన పలకరిస్తూ, అయ్యా ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి మరి బాగున్నారా అని పలకరిస్తూ, ఏంటి కుక్క పిల్లను భుజం మీద వేసుకుని తీసుకువెళ్తారని అడుగుతున్నారు. ఏంటి నేను తీసుకెళ్ళింది కుక్క పిల్ల, గొర్రె పిల్లనయ్యా అంటే, అదేంటి నాకు కుక్క పిల్ల కనిపిస్తుంది అని చెప్పేసి అక్కడ ఉంటూ కాస్త ముందుకు వెళ్ళిపోతుంటాడు. ఇంకా అతను ఏంటి కుక్క పిల్ల అంటాడు, గొర్రె పిల్లని చూసుకొని కొంచెం కాసేపు మరి కొంచెం ముందుకు వెళ్తుంటే మరొక అతను వచ్చి, అయ్యా బాగున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు అని పరామర్శిస్తూ తర్వాత ఏంటి కుక్క పిల్లని తీసుకువెళ్తున్నారని అని మరలా ఆ రెండో వ్యక్తి కుక్క పిల్ల అనేసరికి అప్పుడు అతనికి అనుమానం వచ్చింది. భుజం మీద గొర్రె పిల్లని తీసుకువెళ్తుంటే ఏంటి మొదట ఆయన కుక్క పిల్ల అన్నాడు, రెండో ఆయన కుక్క పిల్ల అన్నాడు, ఏంటని చెప్పేసి కాస్త అనుమానం వచ్చి మళ్ళీ అరలు ముందుకు సాగుతుంటే మళ్ళీ మూడో వ్యక్తి అక్కడ మార్గ మధ్యలో మూడో వ్యక్తి ఎదురు తారసపడి అప్పుడు ఏంటయ్యా ఎక్కడికి వెళ్తున్నారు ఏంటని అడిగి సమాచారం తెలుసుకున్న తర్వాత మరలా ఆ మూడో వ్యక్తి కూడా ఏంటి కుక్క పిల్లని భుజం మీద తీసుకువెళ్తున్నారని అనేసరికి అప్పుడు ఇతనికి ఆ అనుమానం కాస్త పూర్తిగా ఇది నిజంగా కుక్క పిల్ల అనుకొని ఆ గొర్రె పిల్లని కాస్త అక్కడ దించేసి ముగ్గురు ముందుకు వెళ్ళిపోతుంటాడు. ఎప్పుడైతే ఆ గొర్రె పిల్లని కింద పడేస్తాడో ఆ ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఈ ముగ్గురు దుర్మార్గుల వ్యక్తి వచ్చి ఆ గొర్రె పిల్లని తీసుకొని చక్కగా దాన్ని చంపి ఆ వాటాలు వేసుకుంటారు. మరి అదేవిధంగా ఇప్పుడు ఈ జాతిరత్నం కూడా అలాగే చేశారు. మరి ఈ జాతిరత్నమే డాక్టర్ కేఏ పాల్. ఇతను మరి ప్రపంచమంతా శాంతిదూతగా పేరు ప్రఖ్యాతలు వచ్చేటప్పుడు మరి ఈ దుర్మార్గులందరూ ఏకమైపోయి మరి లేనిపోని దుష్ప్రచారం చేసి మరి నిజమే ఒకనొక రోజు మరి ఈ 200 దేశ అధినేతలతో కలిసి అపాయింట్మెంట్ లేకుండా కలవగలిగిన వ్యక్తి ఈయన. అలాంటిది ఈ దుర్మార్గులు కలిసి ఏకనంగా ఈయన జాతిరత్నము రత్నం ఏ విధంగా అయితే ప్రకాశిస్తుందో ఈయన కూడా అదే విధంగా ప్రకాశించి మంచి పేరు ప్రఖ్యాతలు గడించి ఈయన దేవుని ప్రతినిధి కాబట్టి దేవుని ఇచ్చిన ఈ పేరుని ఎలాగైనా తీసేద్దామని దుర్మార్గం అంతా ఏకమై మరి లేనిపోని ఆ ప్రచారాలు చేస్తూ చివరికి మరి ఒక 10-15 సంవత్సరాలు బట్టి కొంచెం దేవుడు ఎడబాటైన కారణం చేత మరి ఈయన హీనాతి హీనంగా మరి రెండు తెలుగు రాష్ట్రాలలో లేనిపోని ప్రచారాలు చేసేసారు. చివరికి ఈయన ఎలాగ ఉన్నారు ఇప్పుడు యోగక్షేమాలు తెలుసుకుందామని ఇంటర్వ్యూల ద్వారా వచ్చి మరి కొన్ని ఛానల్స్ వారైతే మరి ఈ ఇంటర్వ్యూలు చేసే క్రమంలో ఈయన చేస్తున్న మంచి పనులు ఎప్పుడు కాస్త మరి వాటి గురించి ప్రచారం చేయకుండా ఇప్పుడు అప్పటికే దేవుడు ఇచ్చిన ఆధిక్యతను బట్టి ప్రపంచమంతా ఈ జాతిరత్నం గురించి మారుమోగిపోతుంది. ఈయన ఏమి పలికినా అది దేవుడు దానిని ఫలింప చేస్తున్నాడు, ఆ మాటని చేసి తీరుతున్నాడు. కాబట్టి ఏ దేశ నేతలతో వెళ్ళి మాట్లాడాలన్నా ఆ క్షణంలో వెళ్ళి మాట్లాడగల సమర్థత ఆధిక్యత దేవుడు ఇచ్చాడు. దాన్ని బట్టి యుద్ధాలు వచ్చేటప్పుడు ఎన్నో దేశ అధ్యక్షులతో మాట్లాడి యుద్ధాలు కూడా ఆపినటువంటి ఘనమైన గనుడు దేవుని ప్రతినిధి అని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో ఒక నానుడు ఉంది, ప్రపంచమంతా మంచి వ్యక్తి మంచి మంచి చేస్తున్నాడని చెప్పుకునే సరే మన దౌర్భాగ్యం ఏమిటో మన భారతదేశపు మన వ్యక్తిని మనము మెచ్చుకోము. అసూయ, కుళ్ళి కుట్రలు చేసి అతని కొన్ని పేరుని కాస్త పాడు చేసేద్దామనే ధోరణి. మరి ప్రపంచమంతా ఈ వ్యక్తి గురించి మెచ్చుకుంటుంటే గొప్పగా దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి ఈ మంచి పేరు వస్తుంటే దీన్ని ఓర్చుకోలేం, దీన్ని ఎలాగైనా భగ్నం చేసేద్దాం, ఇతను నాశనం చేసేద్దామని చెప్పేసి కుట్ర పన్ని ఈ కుట్రలో భాగంగా దేవుడు కాస్త ఎడబాసేసరికి ఆ కుట్ర ఫలింపు చేసినట్లు అయింది. కానీ చివరికి వచ్చేసరికి ఏం జరిగిందో ఒకసారి చూడండి. మరి అతనుకున్న యావదాస్ దేవుడిచ్చిన ఆ చారిటీ ద్వారా ఖర్చు పెట్టారు. మీకు ఎవరికైనా అనుమానం ఉంటే తన చారిటీ ద్వారా వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. మరి నిజమే, మీరు ఎవరైనా సరే 1 లక్ష రూపాయలు లేకపోతే కోటి రూపాయలు 10 కోట్లు మీరు ఖర్చు పెట్టగలరా? ప్రజలకు ఇవ్వగలరా? ఇవ్వలేరు. కానీ అతనుకున్న పేరుని మాత్రం బదనాం చేసేయాలి, అతనుకున్న ఆధిక్యతను దించేయాలని కుట్ర, మోసపూరితమైన. మరి మీకున్న ఆలోచన అటువంటిది. మీ ఎదుగుదల ఎక్కడి నుంచి వచ్చిందంటే మరి ఆ మోసపూరితమైన ఎదుగుదల కాబట్టి మీకు ఎవరి పట్ల కూడా మంచి అభిప్రాయం ఉండదు. ఎవరికైనా మంచి పేరు వచ్చిందంటే తట్టుకోలేరు. మరి చూస్తారు, ఈయన క్రీస్తుని ఆరాధిస్తుంటే మన భారతీయుడు కదా, మన భారతదేశంలో ఉన్న వ్యక్తి కదా, మరి ఆ విధంగా ఎందుకు మీరు చూడరు? మరి ఇంత గొప్ప పేరు వచ్చింది మన భారతీయుడని ఎందుకు మీరు ఆలోచించరు? కానీ దౌర్భాగ్యం ఏమిటంటే సొంత వారు ఎప్పుడు సొంత వారిని పేరు వస్తుందంటే ఒప్పుకోరు. మరి ఏ గ్రామంలో చూసినా ఈ విధంగా ఉన్నారు. సొంత కుటుంబంలో ఒక మంచి వ్యక్తి మంచి ఆదరణ పొందుతున్నాడంటే ఎవరూ ఓర్చుకోలేరు. సొంత అన్నదమ్ములు కూడా అసూయ, సొంత గ్రామ ప్రజలు కూడా అసూయ. ఏంటి ఇతనికి ఎంత పేరు ఎంత రావడం అనేది మరి ఎక్కడిది అసూయ అంటే మనుషులు కొన్ని అసూయ కాదండి, సైతానుడు మనుషులు ప్రేరేపించే ఆ ప్రేరేపణ. మరి ఇప్పటికీ కూడా అనేక మంది మనుషులు ఆ సైతానుడికి లోనైపోయి, సైతానుడు చెప్పే ప్రతి మాటకి లోనైపోయి జీవించడం వల్లే ఆ కొన్ని కుటుంబాలు కావచ్చు, కొన్ని దేశాలు కావచ్చు, ఆర్థికంగా అనేక రకాలుగా పతనమైపోయి ఎప్పుడైతే సైతానుడికి నువ్వు చోటిస్తావో నీ హృదయంలో దేశం కావచ్చు, గ్రామ రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, మరి పతనానికి అంచుకు చేరిపోవడానికి ఏమాత్రం కాదు. మరి దేవుడు మాట ఇచ్చినట్లయితే ఇదిగో ఈ జాతిరత్నం మరలా మరి ఎప్పుడైతే ఈ టీవీ ప్రచారంలో మరి ఈ ఉన్న ఆ పేరుని కాస్త బదనాం చేసేసారో, చాలామంది ఇంటర్వ్యూకి వెళ్ళి ఆ ఇంటర్వ్యూలో అనరాని మాటలు అంటూ ఒక ఆయన ఏమొచ్చి ఎందుకయ్యా జరుగుతున్న మాటలు చెప్పు, ఈయనేవో చెప్తున్నాడు, చెప్తుంటే ఆ మాటలు కాస్త అడ్డు తగిలి ఎందుకు నిన్ను జరిగిపోయినవి ఎప్పుడో జరిగిపోయి ఇప్పుడేవో జరగబోతే నువ్వు చెప్పని ఒక అవలీలగా దేవుని ప్రతినిధి ఆ ఒక చిన్న చూపుతో, చిన్న చమత్కారంతో ఈయన ఏదో పెద్ద ఆకాశం నుంచి ఊడిపడినట్టు. కానీ గుర్తుపెట్టుకోండి, మరి ఈయన ఎదుగుదల అప్పుడు ఎలా ఉన్నారంటే, అతను హైదరాబాద్ వచ్చేటప్పుడు ఎమ్మెల్యేలతో మరి ఆ ఇంటర్వ్యూలు తీసుకునేటప్పుడు సైకిల్తో వచ్చిన వ్యక్తి ఈయన. ఇప్పుడు ఎవరిని ఇంటర్వ్యూ తీసుకోవాలన్నా కాలు మీద కాలు వేసుకొని గొప్ప అహంకారంతో మరి ఇంటర్వ్యూ చేస్తాడు. ఒక్క చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ముందు మాత్రమే కాలు మీద కాలు వేయను ఈ వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరో మీకు తెలుసు. మరి అంత అహంకారం ఏమిటి? నీ అహంకారం త్వరలో దేవుడు దించేయబోతున్నాడు, కంగారు పడుద్ది. ఎందుకంటే మరి ఇలాగ ఇంటర్వ్యూలు చేస్తున్న వారు అందరూ మరి అవహేళంగా చేయడం బట్టి మరి ప్రజలందరూ చూసి దేవుని ప్రజలందరూ ప్రార్థనలు చేయడం ప్రారంభించారు. మరి ఆ ప్రార్థనలు ఫలించే మరలా ఈ నెల మే నెల 24వ తేదీ జింకానా గ్రౌండ్లో గొప్ప మీటింగ్ జరగబోతుంది. దేవుడు మరలా ఎనైంటింగ్ చేయబోతున్నాడు. సంసోను ఏ విధంగా అయితే రెండో మరి ఎనైంట్ అయి ఫిలిష్తీయుని వేలాది మందిని చంపాడో, అలాగే ఈ దేవుని ప్రతినిధి మరలా అతని కార్యాలు, మరలా అతను ఎందుకైతే ఈ శాంతి దూత మరలా యుద్ధాలు ఆపాలంటే ఈయన ద్వారా అవుతుంది మన భారతదేశం నుంచి. మరి నిజమే, ఒక ప్రధానమంత్రి మాత్రమే మిగతా దేశ అధ్యక్షుతో కలిసే అవకాశం. మరి ఈయన ఎవరు? మరి 200 దేశాలు సుమారుగా మరి ఈయన అవలీలగా కలవగలరు. అధ్యక్షులు ఎవరిని కలవాలన్నా కలవచ్చు, అపాయింట్మెంట్ లేకపోయినప్పటికీ కూడా కలవగల సామర్థ్యత దేవుడు ఈయనకి ఇచ్చాడు. మరి ఆ వ్యక్తి మన భారతీయుడైనందుకు మనం గర్వపడాలి కదా. మరి ఎందుకు మీకు ఇంత అసూయ? మరి ఇది ఎంత మాత్రం తగదని మీకు దేవుని పేరట చెప్తున్నాను, హెచ్చరిస్తున్నాను కూడా. మరి ఇంకొక టీవీ యాంకర్ ఏమో మరి మాట్లాడుతూ మరి ప్రవీణ పగడాల గారు మరణం గురించి కేఏ పాల్ గారు మరి ఆ ప్రచారం వచ్చునేటప్పుడు ఆ ప్రచారం చూసి తట్టుకోలేక ఒరే మూర్తి అనే సంబోధించేటప్పుడు ఆ టీవీ యాంకర్ కూడా ఇంత దేవుని ప్రతినిధి ఉండి 200 దేశాల అధినేతలతో అవలీలగా కలిసే ఈ వ్యక్తిని నేను కూడా ఒరే అనగలనని సంబోధిస్తూ నువ్వు అనేసావు కదా ఆల్రెడీ, ఒరే ఇది ఎంత మాత్రమో మంచిది కాదని మూర్తి గారు మీకు మనవి చేస్తున్నాను. మరి మీరందరూ అంతకుముందు ఒక ఆయనేమో అవలీలగా జరిగింది చెప్పబోయిన అవలీలగా మాట్లాడుతూ వ్యంగ్యంగా మాట్లాడుతూ ఈ దేవుని ప్రతినిధిని ఎవరైతే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే హేళన చేశారో మీరు దేవుని కనుగుడ్డు ముట్టుకున్నారు, జాగ్రత్త సుమ, దేవుడే మీకు న్యాయం తీర్చబోతున్నాడు. కానీ మరి ఏ దైవజనునైతే, ఏ దేవుని ప్రతినిధి అయితే అవలీలగా మాట్లాడారో, తోలనాడారో, ఉన్న పేరుని కాస్త బదనాము చేయాలని ప్రయత్నించారో అదే దైవజనుడి కాళ్ళ దగ్గర మీరు పడబోతున్నారు, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి.
మరి ప్రియమైన దేవుని ప్రజలారా, మరి 24 మే నెల, ఈ నెల మే నెల 24వ తేదీ శనివారం సాయంత్రం ఆ సభ కోసం ఆ గ్లోబల్, ప్రపంచ గ్లోబల్ దేశవ్యాప్తంగా మరి ప్రార్థనలు చేయండి, ప్రపంచవ్యాప్తంగా మరి ప్రార్థనలు చేయండి. మరలా సంసోన్ ఎలాగైతే రెండవసారి అనాయింటింగ్ అయ్యి దేవుని పని పూర్తి చేసి ముగించాడో, మరి ఈ దేవుని ప్రతినిధి కూడా మరి మరలా రెండవసారి అనాయింటింగ్ అయ్యి దేవుని పని ఏదైతే ముగించాలని ఉందో, మరి ఇతని ద్వారా ఆ పని పూర్తిగా ముగించాలని కోరుకుంటూ మనం ప్రార్థనలు చేద్దాం. మరి అందరికీ విన్నవించుకుంటూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అనేక మంది చేరేలాగా షేర్ చేయండి.